హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ రంజాన్ మంత్ స్టార్ట్ అయిపోయింది. అందరూ ముస్లిమ్స్ అనే కాదు, చాలామంది కూడా ఫాస్టింగ్స్ చేస్తూ ఉంటారు కదా. కొంచెం ఫాస్టింగ్ చేసే వాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ చెప్దాము అనిపించింది ఈ వ్లాగ్లో. అండ్ ఎప్పుడైనా ఇలా లాంగ్ టర్మ్ ఫాస్టింగ్స్ ఇలా చేసేటప్పుడు మీ ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైనా కానీ chia seeds with lemon juice and honey ఇలాంటి ఒక డీటాక్స్ డ్రింక్తో మీరు స్టార్ట్ చేయడం వల్ల హైడ్రేటింగ్గా ఉంటారు. So chia seeds with lemon juice and honey అనే కాదండి, what ever the drink మీరు ఏదనుకుంటే అది. సబ్జా సీడ్స్ వాడతారు కొంతమంది, చియా సీడ్స్ వాడతారు కొంతమంది, జస్ట్ లెమన్ విత్ హనీ తీసుకుంటారు వామ్ వాటర్లో. ఏదో ఒక హైడ్రేటింగ్ డ్రింక్ తోటి స్టార్ట్ చేయడం వల్ల మనకి ఇది సమ్మర్ కాబట్టి డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాము. అండ్ ఏ మీల్ స్టార్ట్ చేసే ముందైనా సలాడ్ తీసుకోమని నేను చెప్తూ ఉంటాను కదా. సో 2 మీల్సే తీసుకుంటారు కాబట్టి ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కర్డ్లో వెజిటేబుల్స్, మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకొని, అండ్ దాంట్లో మీకు కావాలంటే సీడ్స్ వేసుకోవచ్చు. ఎక్కువగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ వేసుకోవటం వల్ల మనకి రోజు మొత్తంలో హైడ్రేటింగ్గా ఉంటామండి. వాటర్ కూడా తీసుకోరు కాబట్టి. సో high protein ఫ్రూట్స్ ఏముంటాయంటే guava, oranges, strawberries, banana, avocado కానీ, లేదా కోకోనట్ తీసుకోవచ్చు, jackfruit, kiwi, grapes, watermelon. వీటన్నిటిలో ప్రోటీన్ ఎక్కువ ఉండటమే కాదు, వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ ఏంటో కూడా మనకు తెలుసు కదా, లైక్ వాటర్ మిలన్ కానీ, లేదా కర్బూజా కానీ, లేదా కుకుంబర్ కానీ, ఇలాంటి ఫ్రూట్స్ అనమాట. ఇవి తీసుకోవడం వల్ల మనకి హైడ్రేటింగ్గా ఉంటాము. అండ్ కర్రీస్ చేసుకునే వాటిలో కూడా హై ప్రోటీన్ వెజిటేబుల్స్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే బ్రొకోలీ కానీ, పాలకూర కానీ, cauliflower, green peas, beans, capsicum ఇలాంటివి యూస్ చేయటం వల్ల మనకి రోజు మొత్తానికి కావాల్సిన ప్రోటీన్ అనేది అందుతుంది. అండ్ కొంతమంది చికెన్ ఇలాంటివి తీసుకుంటారు. చికెన్ తీసుకునే వాళ్ళు అట్లీస్ట్ ఎగ్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి, పన్నీర్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. ఆల్సో మీరు రైస్ బదులుగా కినోవా వాడడం వల్ల కినోవాలో మనకి రైస్ కంటే కూడా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. రోటీస్ కూడా మల్టీ మిల్లెట్ రోటీస్ తీసుకోవచ్చు. అండ్ కర్రీస్ వచ్చేసరికి మీరు ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండే కర్రీస్ చేసుకోవడం వల్ల రోజు మొత్తం మీకు ఆకలి లేదు, అసలు మేమేం తినలేదు అనే ఫీలింగ్ కూడా రాదనమాట. రాజ్మా కర్రీ కానీ, కాబూలీ చన్నా కర్రీ, అవి మనం ఉడకబెట్టుకుని అవి కూడా కర్రీస్ లాగా చేసుకోవచ్చండి. ఇది నేను మార్నింగ్ తీసుకునే మీల్ గురించి చెప్తున్నాను అనమాట. నేను ఇక్కడ నైట్ డిన్నర్లోకి ఈరోజు బ్రౌన్ బ్రెడ్ తోటి టోస్ట్ చేసుకున్నాను విత్ ఎగ్స్ అండ్ మిల్క్. అది ఎలా చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. వాటితో పాటు కొంచెం శనగలు, కాబూలి చన్నా, అలసందలు కూడా ఉడకబెట్టాను అనమాట. సో మా వాళ్ళకి స్నాక్స్కి అవుతాయి, నాకు డిన్నర్కి అవుతుంది అని. అండ్ ప్రోటీన్ కోసం నేను వాటిలో ఎగ్స్ విత్ మిల్క్ అండ్ ఈ శనగలు ఇవి తీసుకున్నాను. పిల్లలు కూడా స్నాక్స్ ఇష్టపడతారండి ఇలా bread toast చేస్తే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ప్రాసెస్ కూడా చాలా సింపుల్. బ్రౌన్ బ్రెడ్ అయితే కొంచెం వీట్ ఫ్లోర్తో చేస్తారు కాబట్టి నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. దానికి మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి పాలు అండ్ ఎగ్స్. అండ్ ఈ బ్రౌన్ బ్రెడ్ తయారు చేసేటప్పుడు దాంట్లో ఆల్రెడీ కొంచెం షుగర్స్, జాగరీ వేస్తారు వాళ్ళు, కాబట్టి టేస్ట్ మంచిగానే ఉంటుంది. మనం అడిషనల్గా షుగర్ ఏం యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మిల్క్ బ్రెడ్ ఇలాంటి వాటిలో షుగర్ లేదు, చాలా చప్పగా ఉంది అనిపిస్తే మీరు కొంచెం షుగర్ వేసుకోండి. డైట్లో ఉండేవాళ్ళు ఇలాంటివి అవాయిడ్ చేయండి. నేను ప్రజెంట్ డైట్లో లేను కాబట్టి మాత్రమే ఇది తీసుకుంటున్నాను అనమాట. అండ్ క్లాస్కి క్లాస్కి మధ్యలో ఉన్న గ్యాప్లో నేను డిన్నర్ చేస్తున్నాను, అందుకే నా పక్కన కొంచెం ఎక్విప్మెంట్ ఉంది. అండ్ డైలీ చేసినవే రొటీన్గా చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టపడరు కదా తినడానికి, అందుకని అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేస్తుంటాను. నాకు కూడా టేస్ట్ చేయాలనిపించింది, అందుకే నా క్రైవింగ్స్ని సాటిస్ఫై చేయడానికి బట్ హెల్దీ ఆపర్చునిటీగా కొంచెం హై ప్రోటీన్ ఉండేలాగా చేసుకున్నాను అనమాట. 2 డేస్ నుంచి మా దగ్గర అయితే ఎండలు ఫుల్గా ఉన్నాయండి. ఆల్మోస్ట్ అసలు మార్చిలోనే మనకి ఏప్రిల్లో మేలో ఉన్నంత ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. అండ్ ఈ బ్రౌన్ బ్రెడ్ ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్ కిందే వస్తాయండి. పిండి పదార్థాలు కానీ, ఈ రైస్ కానీ, దోశ కానీ, చపాతీ కానీ అన్నీ వాటి కిందే వస్తాయి, కార్బోహైడ్రేట్స్ కింద. సో నేనేమంటానంటే ఫాస్టింగ్స్ చేసేవాళ్ళు ఎక్కువగా ప్రోటీను, వెజిటేబుల్స్ ఇలాంటివి ఎక్కువ, fruits, nuts and seeds, dry fruits ఇలాంటివి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ కార్బోహైడ్రేట్స్ వచ్చేసరికి మీరు రెగ్యులర్గా ఎలా తీసుకుంటారో అలా తీసుకోండి. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ ఫాస్టింగ్స్లో ఉన్నప్పుడు 2 మీల్సే తీసుకుంటారు కాబట్టి హెవీ మీల్ తీసుకునే దానికి కూడా అంత అవకాశం ఉండదు, తినలేము, మన స్టమక్ అనేది అంత ఎక్కువ తీసుకోలేదన్నమాట. కాబట్టి తీసుకునే కొంచెం ఫుడ్స్లోనే మీరు ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకున్నారు అని అంటే ఎక్కువ క్రేవింగ్ ఉండదు, మీకు హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, వీక్నెస్ కానీ, కొంచెం డల్ అయిపోవడం కానీ అలా ఉండదన్నమాట. అండ్ నేను పన్నీర్ ఆప్షన్స్ కూడా చాలా చెప్పాను. వాటిలో మీకు ఏది ఈజీ అనిపిస్తే, ఏది టేస్ట్ బాగుంటుంది అనిపిస్తే అలా చేసుకోండి. కొంతమంది బాయిల్డ్ ఎగ్ తినడానికి ఇష్టపడరు, అలాంటప్పుడు ఆమ్లెట్ చేసుకోవచ్చు. కొంతమంది పన్నీర్ ఇష్టపడరు, అలాంటి వాళ్ళు చికెన్ తీసుకోవచ్చు అట్లా. అండ్ నేను ఈ టోస్ట్ ఎలా చేసుకున్నాను ఏంది అనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్లో 2 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఇన్ కేస్ వెయిట్ లాస్లో ఉన్నట్టయితే ఎల్లో స్కిప్ చేసి ఓన్లీ ఎగ్ వైట్ వరకు కూడా తీసుకోవచ్చు. దాంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నాను అనమాట. నేను తీసుకున్న బ్రౌన్ బ్రెడ్లో ఆల్రెడీ కొంచెం షుగర్ ఉంది, అందుకని నేను దీంట్లో మళ్ళీ షుగర్ యాడ్ చేసుకోవట్లేదు. లేకపోతే లైట్గా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. And it is very high in protein, ఎందుకంటే ఆల్మోస్ట్ 2 ఎగ్స్ తీసుకున్నామంటే 16 కాదులేండి, 12 to 14 grams protein వస్తుంది. అండ్ కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసాము, ఇంకొక 1 గ్రామ్ అయినా ఉండి ఉంటుంది. అండ్ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నట్లయితే వీట్ ఫ్లోర్తోనే చేస్తారు కాబట్టి ఎంతో కొంత హెల్దీ ఆల్టర్నేటివ్. ఇప్పుడు వైట్ బ్రెడ్ అయితే మైదాతో చేస్తారు కాబట్టి దానికంటే బ్రౌన్ బ్రెడ్ మంచిది.
బాగా కలుపుకోవాలన్నమాట. సో that ఆ ఎగ్ మిల్క్ మొత్తం కంప్లీట్గా కలిసిపోవాలి. అప్పుడు మనం డైరెక్ట్గా ప్యాన్ మీద బ్రెడ్ని టోస్ట్ చేసి ఆ పాలు దాని మీద పోసుకోవచ్చు, లేదా బ్రెడ్ని ఈ లిక్విడ్లో మీరు డిప్ చేసుకొని ఆ బ్రెడ్ని మీరు టోస్ట్ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. వాటెవర్ ఏంటంటే బ్రెడ్ని దాంతో మిక్స్ చేసి ఎగ్ తోటి తీసుకోవాలన్నమాట. అండ్ మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, గీ అయినా యూస్ చేయొచ్చు. గీ అయితే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇంకో హెల్దీ ఆల్టర్నేటివ్ చూసుకోవాలి అనుకుంటే మీరు చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, మిల్క్ మిస్ట్ అని అమూల్ అని బ్రాండ్స్తో అమ్ముతూ ఉంటారు. దాంట్లో ఒక స్లైస్ తీసుకున్నారంటే మనకి 5 to 6 grams protein ఉంటుంది. అండ్ దాంట్లో గుడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. సో అది కూడా యూస్ చేయొచ్చు. నా దగ్గర ప్రజెంట్ చీజ్ లేదు, గీ ఉంది కాబట్టి గీ తీసుకున్నాను. అండ్ బ్రెడ్ని దాంట్లో డిప్ చేసి రెండు వైపులా కాల్చుకోవాలి. టైం కూడా అసలు 5 మినిట్స్ కంటే ఎక్కువ కూడా పట్టదండి. ఏముంది, జస్ట్ ఎగ్స్ క్రాక్ చేసి దాంట్లో మిల్క్ కలుపుకొని బ్రెడ్స్ డిప్ చేసి వాటిని టోస్ట్ చేసుకోవడమే. చాలా ఫాస్ట్గా అవుతుంది. కాకపోతే త్వరగా మాడిపోతాయి కాబట్టి దగ్గరే ఉండి చూసుకుంటూ కొంచెం తక్కువ మంటలో పెట్టుకొని చేయండి. నేను ఆ రోజు హడావుడిలో కొంచెం పెద్ద మంట పెట్టాను కాబట్టి లైట్గా బ్లాకిష్ షేడ్ వచ్చింది. మనకి బ్రౌన్ వస్తే చాలు. మీరు ఈ టోస్ట్ని ఇంకొంచెం హెల్దీ ఆల్టర్నేటివ్గా చేసుకోవాలి అనుకుంటే లెట్యూస్ వ్రాప్స్, దాంట్లో కొంచెం క్యారెట్, కీరా స్లైసెస్ అలాంగ్ విత్ టొమాటో కూడా యాడ్ చేసుకున్నారు అని అంటే అదొక మంచి హెల్దీ బర్గర్గా కూడా ఉంటుంది. సో మీ టేస్ట్కి ఎలా నచ్చితే అలా చేసుకోండి. మా ఇంట్లో వాళ్ళు ఇలా తినడానికి ఇష్టపడతారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. సో ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు మీరు గీ వాడుకోవచ్చు, చీజ్ తీసుకోవచ్చు. చీజ్ అయితే ఇంకా మంచి బెస్ట్ ఆల్టర్నేటివ్ అనమాట. దానివల్ల మనకి ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువ తినే అవకాశం ఉంటుంది. సో ఈ రెసిపీ గురించి అయితే ఇదండి. అండ్ ఇందాక మార్నింగ్ మీల్ గురించి చెప్పాను కదా, and when it comes to evening meals అండి, ఇప్పుడు డే అంతా మీరు ఏమీ తినుండరు అండ్ ఎంటీ స్టమక్తో అలానే ఉంటారు కాబట్టి స్టార్ట్ విత్ డేట్స్ అండి. 2 to 3 days తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగడం వల్ల మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది ఉంటుంది. అండ్ దాంట్లో న్యాచురల్గా కూడా చాలా షుగర్స్ ఉంటాయి. ఆ న్యాచురల్ షుగర్స్ వల్ల మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది, ఎనర్జీని కూడా బూస్ట్ చేస్తుంది అనమాట. సో ఈవినింగ్ డిన్నర్ ఎప్పుడైనా డేట్స్తో స్టార్ట్ చేయండి. అండ్ తర్వాత తెలిసిందే కదా, మనం ఎప్పుడైనా సలాడ్ తింటాం కాబట్టి కర్డ్లో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకొని తీసుకునేదాన్ని చూడండి. మార్నింగ్ పూట మీరు ఎగ్స్ తీసుకున్నట్టయితే సాయంత్రం శనగలు తీసుకోవడం, లేదా మార్నింగ్ పన్నీర్ తీసుకుంటే సాయంత్రం ఎగ్స్ తీసుకోవడం అలా చేయండి. అండ్ ఈ ఫాస్టింగ్స్ చేస్తున్నప్పుడు మర్చిపోకుండా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఈ బ్రౌన్ బ్రెడ్లో ingredients atta, wheat flour, jaggery, caramel, yeast, sugar and veg fat and salt. Already దాంట్లో షుగర్ చాలా ఉంది అండ్ హై ఇన్ క్యాలరీస్ అని చెప్పుకోవచ్చండి. మనకి చూడడానికి బెస్ట్ ఆల్టర్నేటివ్ ఈజీగా అయిపోతుంది అనుకుంటాం, కానీ బ్రెడ్ అనేది అసలు ఒక హెల్దీ ఆల్టర్నేటివే కాదు వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే తెలియకుండానే చాలా అన్నెసరీ షుగర్స్, సాల్ట్ అన్నీ యాడ్ చేశారు కాబట్టి సో అవాయిడ్ చేయడమే బెటరు. నేను ఎప్పుడో ఒకసారి ఇంకా అసలు కంప్లీట్గా 100% హెల్తీ ఫుడ్ ఫాలో అయితే ఇంట్లో వాళ్ళు ఇష్టపడరు, టేస్ట్ కోసం అని చెప్పేసి నేను ఇట్లా చేస్తుంటాను. But once in a while మీరు నన్ను ఇన్ని రోజులు చూసినట్లయితే నేను ఎప్పుడు ఇంట్లో చేసే దోశ, ఇడ్లీ, రైస్, చపాతీ, సలాడ్స్ ఇవి చేయడానికే ఇష్టపడతాను. సో అప్పుడప్పుడు డిఫరెంట్గా బయట ఫుడ్ అడగకుండా ఉంటారు అని పిల్లల కోసం ఇలా చేస్తుంటాను అనమాట. అండ్ ఫాస్టింగ్స్లో ఉండే వాళ్ళు మర్చిపోకుండా ఒక హెల్దీ మ్యాన్కి handful of nuts and seeds అనేది చాలండి. దానికంటే ఎక్కువ తీసుకున్నామంటే హై క్యాలరీ ఇంటేక్ అవుతుంది. సో మన హ్యాండ్ ఫీస్ట్ ఎంత అయితే ఉందో మన హ్యాండ్లో పట్టే అంత నట్స్ అండ్ సీడ్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ నైట్ నిద్రపోయే ముందు మీరు హాట్ మిల్క్లో కొంచెం హనీ యాడ్ చేసుకొని మీరు తీసుకోవడం వల్ల మంచిగా నిద్ర కూడా పడుతుంది. క్యాలరీ డెఫిసిట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం హై క్యాలరీ ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోండి అని చెప్తున్నాను. అండ్ న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ రాకుండా కంపల్సరీగా కర్డ్ కానీ అండ్ ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్స్ కానీ అండ్ నైట్ నిద్రపోయే ముందు హాట్ మిల్క్ విత్ హనీ తీసుకోమని చెప్పాను కదా, మంచిగా నిద్ర పట్టడానికి చాలా హెల్ప్ అవుతుందండి ఇది. కంపల్సరీగా ఇది ట్రై చేసి చూడండి, మీకే చేంజ్ అనేది అర్థమవుతుంది. అండ్ ఫాస్టింగ్స్లో ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాల్సినవి ఏంటంటే ఇట్లా జ్యూసెస్ కానీ ఇలాంటివి తీసుకునే బదులు మీరు సాలిడ్ ఫామ్స్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోవటం వల్ల మీకు ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది. అండ్ నీ బాడీ అది డైజెస్ట్ చేసుకోవడానికి టైం పట్టిద్ది. సో ఫాస్టింగ్స్ ఉండేవాళ్ళు జ్యూస్లు ఇలాంటివి స్కిప్ చేసి డైరెక్ట్గా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ స్టీమ్ బాయిల్ చేసుకొని వెజిటేబుల్స్ అయితే, లేదా ఫ్రూట్స్ డైరెక్ట్గా తినేదానికి పీసెస్ కట్ చేసుకొని ట్రై చేయండి. అట్లా జ్యూసెస్ అవాయిడ్ చేయడం మంచిది. And also deep oiled foods అండి, ఆ ఆయిల్ వల్ల అన్నెసరీ క్యాలరీసే కానీ ఎనర్జీ అయితే ఏం రాదు. కాబట్టి డీప్ ఆయిల్ ఫ్రూట్స్, ఫ్రైస్ లేదా చికెన్ ఫ్రై ఇలాంటివి, పకోడీ ఫ్రై ఇలాంటివి అవాయిడ్ చేసి మనం మంచిగా నార్మల్గా కుక్ చేసుకొని బాయిల్ చేసుకునే కర్రీసే బెటరు. అండ్ ఎగ్స్ కూడా మీరు ఇలా పొరుటు లేదా ఫ్రై చేసుకునే దానికంటే కూడా బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకోవటమే బెటర్ అనమాట. అండ్ ఈ శనగలు వెజ్ ఆప్షన్స్ తెలుసు కదా, వెజ్ ప్రోటీన్ ఆప్షన్స్ మనకి శనగలు, రాజ్మా ఇవన్నీ ఇవి కూడా నానబెట్టుకొని అవి బాయిల్ చేసుకొని తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ రేపటి రోజు కోసం నేను ఈరోజు ఆకుకూర తెచ్చారనమాట మా వారు. అది ఎర్ర తోటకూర అండ్ నార్మల్ తోటకూర తీసుకొచ్చారు. నేను ఆ తోటకూర ఉల్లికూర తినడానికి ఇష్టపడతానండి. సో ముందు రోజు నైటే ఇట్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట పీసెస్. సో ఎర్లీ మార్నింగ్ లేవగానే హడావుడి లేకుండా పొద్దున్నే లేవగానే క్యారేజ్కి కర్రీస్ పెట్టేసేయచ్చు అని ఇలా చేస్తాను నేను. ఫస్ట్ అవి 1కి 2 సార్లు వాష్ చేసుకొని, ఉసికి ఉంటుందండి, మనం ఆకుకూరల్ని చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఆ మట్టి పొట్టలో పోయిందంటే కిడ్నీలో స్టోన్స్ అని అలా వస్తుంటాయి. మా బుడ్డోడు ఇక్కడ హోంవర్క్ చేస్తున్నాడు. స్కూల్ నుంచి రాగానే నిద్రపోతాడండి. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ నుంచి 2 అవర్స్ దాకా నిద్రపోతాడు. 3:30కి అలా వస్తాడనమాట. నిద్రపోయి లేచిన తర్వాత ఇంకా లేటుగా హోంవర్క్ రాసి లేటుగా పడుకుంటాడు మాతో పాటు. సో మా నైట్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది అనమాట.
అండ్ ఫాస్టింగ్స్లో ఉండేవాళ్ళండి వీలైనంతగా ఫ్రూట్స్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో that వాటిలో ఉండే షుగర్స్ వల్ల మీకు ఎనర్జీ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అండ్ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి డే టైంలో. అండ్ మీరు తీసుకునే నట్స్ అండ్ సీడ్స్లో కంపల్సరీగా ట్రిపుల్ సీడ్స్ అంటారు కదా, watermelon seeds, pumpkin seeds and sunflower seeds, ఇవి ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. అవి మన హార్మోనల్ హెల్త్కి, ఉమెన్ హెల్త్కి కానీ మెన్ హెల్త్కి కానీ చాలా హెల్ప్ఫుల్ అండి. వాటిలో క్యాలరీస్ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ వీలైనంత వరకు అవి సీడ్స్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. డైరెక్ట్గా తినడం ఇష్టం లేదు అనుకుంటే మీరు లైట్గా నెయ్యిలో రోస్ట్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని తినొచ్చు. లేదా అలా కూడా ఇష్టం లేదు అనుకుంటే వాటిని మీరు పౌడర్ చేసి పెట్టుకొని మీరు తీసుకునే కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ డ్రై ఫ్రూట్స్లో వచ్చేసి కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోవాల్సినవి క్యాష్యూ ఒకటి, రైజిన్స్ ఒకటి అండ్ వాల్నట్స్ అండి. ఉమెన్ హెల్త్కి వాల్నట్స్ చాలా మంచిది, మన బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా. సో బాదం కూడా అండ్ వాల్నట్స్ అండ్ వన్ అంజీర్ తీసుకోవడం వల్ల మీకు డే మొత్తం ఎనర్జీ రీటైన్ అవుతుంది అండ్ వీక్నెస్ రాదండి. మనకి ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా క్యాలరీస్ రిచ్ అయినా కానీ న్యూట్రిషియస్ కూడా, అన్ని పోషకాలు మనం తీసుకునే అన్నం కూరలో దొరకని న్యూట్రియంట్స్ అన్నీ మనకి డ్రై ఫ్రూట్స్లో దొరుకుతాయి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకోవడానికి చూడండి ఖచ్చితంగా. అండ్ ఇన్ కేస్ మీరు ఏదైనా షుగర్ కానీ, డిజర్ట్ కానీ, లేదా ఏదైనా చాక్లెట్ కానీ క్రేవ్ అవుతున్నారు అని అంటే రైట్ అవే అవి తీసుకోకుండా మీల్ తీసుకున్న తర్వాత తీసుకోవడం వల్ల మీ ఫ్యాట్ లాస్కి కానీ మీ ఫంక్షనింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మీరు ఏదైనా డిజర్ట్ తీసుకోవాలన్నా లేదా ఏదైనా ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవాలన్నా కానీ రైట్ టైం ఏంటి అని అంటే మీరు ఫుడ్ తీసుకున్న తర్వాత తీసుకోవడమే. నైట్ ఆల్మోస్ట్ 11 అవుతుందండి ఇప్పుడు. మా బుడ్డోడు ఇంకా హోంవర్క్ రాస్తానే ఉన్నాడు. నెయ్యి కూడా అయిపోయింది ఇంట్లో. అంతకుముందు నేను వీడియో చేసినప్పుడు లాస్ట్ మంత్ చేశాను, 1 మంత్ అయింది నేను నెయ్యి చేయక. బాక్స్లో అలానే పెట్టి స్టోర్ చేస్తూ ఉన్నాను అనమాట ప్రతిరోజు. తీరా చూస్తే ఒక బాక్స్లోది అసలు మీగడ పాడైపోయింది. అండ్ 1 వీక్ కంటే ఎక్కువ స్టోర్ ఉంచడం కూడా మంచిది కాదండి, ఫ్రిడ్జ్లో అయినా ఎక్కడైనా. సో అది పడేసాను. ఇంకొక బాక్స్లో ఉన్నది మళ్ళీ వేస్ట్ అయిపోద్దేమో అని చెప్పేసి చేస్తున్నాను. మీగడ ఇంతే వచ్చింది, పర్వాలేదు ఎక్కువ వచ్చినట్లు. ఇది ఆల్మోస్ట్ 7 డేస్ నుంచి 10 డేస్ పైనే మీగడతోనే ఇంత వచ్చిందనమాట. అండ్ నెయ్యి చేసే ప్రాసెస్ మనందరికీ తెలిసిందే. పెరుగు మీద మీగడని తీసుకొని మనం 1 week to 10 days store చేసుకున్నామంటే మనకి దాన్ని చిలికితే ఇలా వెన్న వస్తుందన్నమాట. ఆ వెన్నని మనం వేడి చేసాము అని అంటే త్వరగా నెయ్యి అయిపోతుంది. మనం నెయ్యి బయట కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదండి. అండ్ నేను ఎంత నెయ్యి ఇంట్లో చేసినా కానీ మళ్ళీ అవసరమైంది అంటే మాకు పాలు పోసే ఆయన దగ్గర నేను తీసుకుంటాను నెయ్యి కూడాను. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు నెయ్యి త్వరగా అయిపోతుంది కదా. అండ్ మనం డైట్లో ఉన్నా కానీ ఫాస్టింగ్స్ చేస్తున్నప్పుడైనా ఎక్కువ ఆయిల్ ప్లేస్లో నెయ్యి ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది అని అనుకునే దానికి కూడా లేదు. దీంట్లో గుడ్ ఫ్యాట్సే ఉన్నా కూడా హై ఇన్ క్యాలరీస్. ఈ నెయ్యిలు నూనెలు ఇవన్నీ నువ్వు కోకోనట్ ఆయిల్ వాడినా ఏది వాడినా రిచ్ ఇన్ క్యాలరీస్ ఉంటాయి. సో ఏదైనా లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవాలన్నమాట. సో కూర కదా అని చెప్పేసి ఎక్కువ నూనె వేసుకొని ఏం కాదు దానివల్ల ఫ్యాట్ రాదు అనుకోవడానికి లేదు. నెయ్యి హెల్త్కి మంచిది కదా అని చెప్పి ఇది ఎక్కువ వేసేదానికి లేదు. ఏదైనా లిమిటెడ్ పోర్షన్స్లో తీసుకోవాలి.
అండ్ నెక్స్ట్ డేకి నా దగ్గర ఏమి బ్యాటర్స్ ఏం లేదు. సో ఈరోజు ఓవర్ నైట్ ఓట్స్ చేశాను అనమాట. నాకు మా హస్బెండ్కి ఓవర్ నైట్ ఓట్స్ చేసి మా అబ్బాయికి లైట్గా ఉప్మా చేద్దామని డిసైడ్ అయ్యాను. ఉప్మా నేను ఆల్రెడీ ఇన్స్టెంట్ మిక్స్ చేసి పెట్టుకుంటానని తెలుసు కదా, సో that వెంటనే ఉప్మా అయిపోతుంది అనమాట. నేను మా వారికి అయితేనేమో జస్ట్ పాలల్లో కర్డ్ వేసి నట్స్ అండ్ సీడ్స్ అన్నీ వేసి పాలు వేసాను. ఇది వచ్చేసి డీటాక్స్ డ్రింక్ కోసం మెంతులు జీలకర్ర నానబెట్టేస్తాను నైట్, అందుకని ఆ బౌల్లో పెట్టుకున్నాను. నేనేమో నట్స్ అండ్ సీడ్స్తో పాటు కొంచెం వే ప్రోటీన్ కూడా యూస్ చేస్తాను. కొంచెం టేస్ట్ కోసం గ్రేప్స్ వేసాను అండ్ మళ్ళీ దాంట్లో యాపిల్ కూడా యాడ్ చేశాను. ఈ చలికాలం కాదు, ఇది ఎండాకాలం. ఎండాకాలం ఇలాంటప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే చల్ల చల్లగా ఇలాంటి ఓవర్ నైట్ ఓట్స్తో స్టార్ట్ చేస్తే నిజంగా చాలా బాగుంటుందండి. ఒక ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇందాక నెయ్యి వెన్న చూపించాను కదా, ఆ వెన్న నెయ్యి ఇలా అయింది అండ్ కొంచెం లైట్గా మాడింది. మీరు ఇంత బ్రౌనిష్ వచ్చేలాగా కాకుండా కొంచెం ఒక్క 2 సెకండ్స్ ముందే ఆపేసుకున్నారు అని అంటే ఇట్లా కింద అలా అంటుకోకుండా ఉంటుంది. ఈ నెయ్యి మంచి ఫ్లేవర్ రావడానికి నేను కొంచెం మెంతులు అండ్ జీలకర్ర, దాంట్లో కొంచెం కరివేపాకు వేసాను అనమాట. డైజెషన్ ఇష్యూస్ కూడా రావు. So that. And drinking water మీరు ఎలా యూస్ చేస్తారు? నేనైతే ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ పట్టుకుంటామండి మేము. పట్టుకొని మేము అవి కాగబెట్టుకొని చల్లారిన తర్వాత యూస్ చేస్తాము. అప్పుడప్పుడు మినరల్ వాటర్ కూడా హెల్త్కి మంచిది కాదు, కాళ్ళు నొప్పులు వస్తాయి అని అంటారు కాబట్టి ఇలా చేస్తున్నాం అనమాట. అండ్ నేను తయారు చేసుకున్న నెయ్యి వచ్చేసి ఇట్లా సగం బౌల్కి వచ్చేసిందండి, పర్వాలేదు. ఇది ఒక 15 డేస్ వస్తుంది. ఆ 15 డేస్లో మళ్ళీ నేను మీగడ తీసి పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి మళ్ళీ అలా నెయ్యి వస్తుంటుంది అనమాట. సో నా రొటీన్ అయితే నైట్ రొటీన్ ఇలా ఉందండి. మీరందరూ మీ రొటీన్ ఎలా ఉంటుంది? And most of the women, working womens అందరికీ ఇలానే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఒక్కొక్కసారి హెక్టిక్ అనిపిస్తుంది, బట్ ఇలా ముందు రోజు నైటే మనం అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ కొంచెం స్లోగా పీస్ఫుల్గా జరుగుతుంది కాబట్టి నేను ముందు రోజు నైటే అన్నీ చేసి పెట్టేసుకునేదానికి ఇష్టపడతాను. అండ్ ఇన్ కేస్ ఎవరైనా వర్కౌట్స్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే నేను ఆల్రెడీ అన్ని వీడియోస్ పెట్టాను, ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. అండ్ మీరు చూసుకొని రోజుకు ఒక బాడీ పార్ట్ వర్కౌట్ చేయటం వల్ల మనల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. దయచేసి మీకున్న టైంలో టైం వేస్ట్ చేసుకోకుండా ఒక హెల్దీ వేలో ప్రొడక్టివ్గా ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల మీకు హెల్త్ బెనిఫిట్స్ ఫ్యూచర్లో అర్థమవుతాయి. Don't neglect your health. ఎప్పుడైనా మనం తీసుకునే ఫుడ్ గురించి అండ్ మనం తీసుకునే జాగ్రత్తల్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఏముందులే, ఏది చేసినా ఏం చేయకపోయినా రోగాలు వస్తాయిలే అనుకునేదానికి లేదు. అండ్ మనల్ని మనం యంగ్గా ఫీల్ అయ్యి మనం అన్ని పనులు చేసుకునేదానికి మనకు ఓపిక కావాలి అని అంటే వర్కౌట్స్ కంపల్సరీగా చేయాలి. And most of the women అనుకుంటారు ఇంటి పని చేయడానికి కూడా మాకు ఓపిక లేదు అని. సో ట్రై టు do మంచిగా వర్కౌట్స్ చేసి మీరు మంచి ప్రోటీన్ ఫుడ్ తినేదానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరు స్ట్రెంగ్తన్ చేసుకోండి, అప్పుడు ఓపిక వస్తుంది. అండ్ ఈ ఓపిక లేదు అని అనుకునే ఆ ఫీలింగ్ ప్రతి ఒక్క ఉమెన్కి ఉంటుందండి. బట్ మనం అనుకొని ఏదైనా స్టార్ట్ చేసాము అంటే ప్రతిదీ మనం చేయగలుగుతాము. మన కంటెంట్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. That's it for the today's vlog. Bye.